హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా పక్కింటి ఫ్రెండ్ జయ గారి ఇంట్లో ఈవేళ కార్తీక వన భోజనాలండి. ఇదిగో మన ఇల్లు, మన పక్కన ఇదిగోండి వాళ్ళ ఇల్లు, డూప్లెక్స్ ఇల్లు, మధ్యలో రోడ్డు అడ్డుమాట అండి. ఉమా అని పూజలు అవి చాలా శ్రద్ధగా చేస్తానని చెప్తాను మీకు. సాఫ్ట్వేరు జాబ్ చేస్తుంది, ఇద్దరు చిన్నపిల్లలు అని చెప్తాను కదా. తను జయ గారి కోడలు మాట అండి. వీధిలో అందరినీ భోజనానికి పిలిచిందండి. తనే వంటలు స్వయంగా చేసి పెట్టాలని చూద్దాం రండి. సొంతంగా వంటలు చేసేసి మరీ భోజనాలు పెడుతుందండి ఉమా. చూడండి, అదేంటి కర్రీ?
అమ్మ, ఇప్పుడు రోజు వనభోజనాలకి నేనే ఓన్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ, ఏమేమి వండుతారో మీరు లిస్ట్ చెప్దుగానిలే. Number of items will be displayed in the later video.
అదేంటి అది అదేంటి అదేంటి కర్రీ?
ఇది బంగాళదుంప టొమాటో కర్రీ, ఇది టొమాటో రసం.
అల్లంప టమాటా కర్రీ,
టొమాటో గోరె నేను తీసుకుంటాను. అది టొమాటో రసం.
టమాటా రసం.
లోపల ఐటమ్స్ అన్ని నెక్స్ట్ ఇది.
తను వంటలు చేసుకుంటుందండి. ఇక్కడ నేను తులసికోట దగ్గర ముగ్గులు అవి వేసి అలంకరించి కొంచెం హెల్ప్ చేశాను. తను చూడండి, పూజలు అంటే ఇంట్రెస్ట్ అంటాం కదా. ఉసిరి చెట్టు, మారేడు చెట్టు అన్నీ కొని వేసుకుందండి. తెల్లవారుజామున లెగిసి నెల్లాళ్ళు దీపాలు అవి పెట్టుకుంటుంది చక్కగానే. పువ్వుల అలంకరణ, ముగ్గులు ఉమాకి వాళ్ళ అత్తయ్య గారికి చాలా నచ్చాయండి. తినే మా పక్కింటి ఫ్రెండ్ జయ గారండి. ఇప్పుడు యూట్యూబ్ అనే కదండి, ఎప్పుడు చేస్తాం.
అదే మీకు అలవాటు అంటున్నాను. ఆ, అదే అనుకుంటాను, ఎప్పుడు ఇల్లు డెకరేటివ్గా ఉంటుంది.
పువ్వులు ఉండాలి కానీ ఎన్నైనా అలంకరిస్తానండి. ఆ గిన్నెలు వేసి అలా ఆ మూల పెట్టి ఈ మూల పెట్టి గుమ్మాలకని అలా ముగ్గులు అయితే మా తోటికోడళ్ళు ముగ్గురు ఇంట్రెస్ట్గానే పెడతామండి. మా పాత ఇల్లు ఉన్నప్పుడు అయితే చుట్టూ వేసవికాలం అయితే పదిహేను బకెట్లు నీళ్లు పట్టేయి, నూతిలో తోడి వేసేవాళ్ళం అండి. సంక్రాంతి నెలలో అయితే అసలు పెట్టిన ముగ్గు మళ్ళీ పెట్టకుండా పెట్టేవాళ్ళం. అంత ఇంట్రెస్ట్గా పెట్టేవాళ్ళం అన్నమాట అండి. ఇప్పుడే టైం సరిపోవట్లేదు, ఓపిక లేదు అన్నట్టుగా ఉంది. ఇదిగోండి ఉమ్మ వంటలు చేసేసి స్వామివారికి ప్రసాదం నైవేద్యం పెట్టి దండం పెట్టుకుంటుంది. అప్పటికే కొంచెం లేట్ అయ్యిందండి. తనే వంటలు అవి చేసుకుంది కదా, అందరూ వెయిట్ చేస్తున్నారని ఇంకా తను సింపుల్గా డ్రెస్ వేసేసుకుంది. చీర అది కట్టుకుని రెడీ అవుదాం అనుకున్నాను ఆంటీ అని చెప్పింది. ఇప్పుడు పిల్లలు చాలా చక్కగా చేస్తున్నారండి పూజలు. మన జనరేషన్ వెనక్కి వెళ్తుందనే చెప్పాలి. కొంతకాలం అయితే పట్టించుకునేవారు కదా, పెద్దవాళ్ళు కూడా వేరే మారిపోయేవారండి. ఇప్పుడైతే కొంచెం తగ్గిందనే చెప్పాలి. ప్రపంచ దేశాలంతటికీ మన భారతదేశం పూజ గది లాంటిదని చాలా వరకు అర్థమైందండి అందరికీ. ఎక్కడికి వెళ్ళినా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి ఇచ్చే విలువను చూసి మన పూజల్లోని, ఉపవాసాల్లోని, వ్రతాల్లోని ఏదైనా మన ఆరోగ్యం గురించే, మన అనుబంధాల గురించేనని చాలామంది గ్రహించారండి. మన పూజలే కాదు, ప్రసాదాలే కాదు, ఉపవాసాలే కాదు, ఏదైనా మన సైన్స్కి సంబంధించిందే అని చాలా వరకు గ్రహించారు.
పిల్లలు పూజలే కాదండి, హెల్త్ గురించి కూడా చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు. మనం పెద్దవాళ్ళమే ఇంకా పట్టించుకోవట్లేదు. ఒక ఫుడ్ విషయంలో ఏంటి ఏదైనా సరే చాలా కేర్ తీసుకుంటున్నారండి ఇప్పుడు. వాళ్ళని చూసి కూడా మనం చాలా నేర్చుకోవాలని అనుకునేలా ఉంటున్నారు పిల్లలు. ఉమా పూజలే కదండి, ఫ్యూచర్ ప్లాన్ కూడా చాలా బాగుంటుంది. బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తుందండి, ఆన్లైన్ బిజినెస్. సైట్లు అవి తీసుకుని ఆర్గానిక్గా పండించి అవన్నీ ఇంకా చా పెద్ద ప్లాన్ మీద ఉంది. మరొక వీడియోలో అన్ని వివరాలు చెప్పిస్తాను తనతోనే మీకు. షాప్స్ అవి పెట్టి ఏదో చాలా ప్లాన్ మీదే ఉంది. ఈరోజు తన పుట్టినరోజు కూడానండి. తన సంకల్పన అసలు చూడండి, ఇల్లంతా పండగ వాతావరణం. వాళ్ళ హస్బెండ్, వాళ్ళ అత్తమామలు, పిల్లలు అందరూ అంతా అసలు ఎంత సంతోషంగానో ఉన్నారండి. అందరూ వచ్చేటప్పటికి ఇల్లంతా కళకళ ఆడుతూ ఒక ఫంక్షన్లా ఉందండి. వాళ్ళు అత్తమామలు, మేము అందరూ కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసాము. పుట్టినరోజు పండగే అందరికీ, తను పుట్టింది ఎందుకో తెలిసేది అందరికీ. తనకు తాను సుఖపడితే తప్పుగాకున్నా, తన వారిని సుఖపెడితే ధన్యత ఓ నాన్న ఈనాడే బాబు నీ పుట్టినరోజు అన్న పాటలో చెప్పినట్టు తన ఈ ప్రోగ్రాము మనసులో ఏమనుకుని చేసినా కానీ అందరూ కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా సంతోషంగా అనిపించింది. ఇల్లంతా చక్కగా అందరూ కూర్చుని అలా భోజనాలు అవి ఇవి చాలా సందడిగా అనిపించింది. ఇప్పుడు పిల్లలు అయితే సరదాగా వీకెండ్ అలా బయటికి వెళ్ళి రెండు మూడు వేలు చాలా సింపుల్గా ఖర్చు పెట్టేస్తున్నారండి. వాళ్ళు ఒక డ్రెస్ కొనుక్కున్నంత కూడా ఉండదు. ఎంత సంతోషాన్ని ఇచ్చిందో చూడండి. కొంచెం శ్రమ అవుతుంది కానీ ఈ అనుభూతి ఇంకా చెప్పలేమండి. అలాగని మీరు మీ పిల్లలు మీరు ఇండివిజువల్గా ఏమీ ఎంజాయ్ చేయొద్దని నేనేం చెప్పను. మేము మీ మీ వయసులో మేము కూడా అలాగే సినిమాలు, షికార్లు, పార్కులు పిల్లల్ని తీసుకుని మేము కూడా అలాగే తిరిగిన వాళ్ళమే. నేను పిల్లలందరికీ చెప్పేది ఏంటంటే, ఒక సంక్రాంతి వచ్చినా, ఉగాది వచ్చినా, మన ఇంట్లో ఏమన్నా ఫంక్షన్స్ జరిగినా ఫ్యామిలీతో కలిసి చక్కగా తల్లిదండ్రులు, అత్తమామలు, భార్యాభర్తలు, పిల్లలు అందరూ అనుబంధాలతోటి కలిసిమెలిసి తిరిగి ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మళ్ళీ పిల్లలంతా కూడా ఇలా కలిసిమెలిసి ఉండటానికి ఉమ్మడి కుటుంబాల గురించే ఎక్కువ ఆలోచిస్తున్నారండి.
మా పిల్లలు అయితే ఇలా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి అయ్యి అయితే చాలా సపోర్ట్గా ఉంటారు. మా కోడలు అయితే నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి ప్రతి విషయంలో. నేను ఒక యూట్యూబ్ గురించే కాదు, ఒక ఫ్యామిలీ విషయాలు ఏ అయినా సరే తను సపోర్ట్గా ఉంటుంది. చాలా సంతోషపడతానండి నేను. మా వాళ్ళే కదండి, జై గారి పిల్లలు కూడా చాలా వినయ విధేయతలు ఉన్న పిల్లలండి. పెద్దలంటే చాలా గౌరవంగా ఉంటారు. మేము ఇంక మొత్తం ఫ్యామిలీ మొత్తం ఫ్రెండ్స్ అండి. మగవాళ్ళు ఏంటి, ఆడవాళ్ళు ఏంటి, మా మనవలు ఏంటి, కోడళ్ళు ఏంటి, ఇంక అందరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాట అండి. ఒకరికొకళ్ళు కలిసిమెలిసి ఉంటాము. ఉమా హస్బెండ్ బాబీ అయితే నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడండి ప్రతి విషయంలో. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇదిగో చూడండి, ఈవిడ జై గారు చిన్న అడ్వర్ట్స్ గారండి, వాళ్ళ హస్బెండును. ఈవిడ నా సబ్స్క్రైబర్ కూడానండి. వీడియోస్ అవి చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. వచ్చినప్పుడు పైనుంచి పిలిచి మీ వీడియోస్ నేను ఫాలో అవుతున్నాను, చాలా బాగుంటున్నాయి అవి అని చెబుతుంటారండి. చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాను నేను. ఏంటి ఉమా?
Sabja with home made rasna.
Homemade Rasna.
Rasna Mango అంటే ఇన్స్టెడ్ ఆఫ్ డ్రింక్.
ఇదిగోండి చూడండి, భోజనాలే కాదు, ఉమా రసన కూడా సొంతంగా తయారు చేసి మాకు ఇచ్చిందండి. కేక్ అది కట్ చేశాక తీసుకుని ఆ పార్వతీ పరమేశ్వరుల్ని, ఉమామహేశ్వరులు లాంటి ఉమా వాళ్ళ దంపతుల్ని పిల్ల పాపలతో కలకాలం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నామండి అందరం. జయగారి ఇల్లు, కుటుంబం అంతా ఎప్పుడూ అలా కళకళలాడుతూ ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. ఏదో నాకున్న జ్ఞానంతో ఏదో నాలుగు మాటలు చెప్పాను, ఎవరు అన్యదా భావించకండి, తప్పుగా తీసుకోవద్దు. నా వీడియో చూసిన వాళ్ళకి నా మాటలు ఒక్కరికైనా నచ్చితే నేను చాలా సంతోషిస్తాను. తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? కార్తీక దామోదర వాసుదేవ గోవింద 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 గోవింద.
అన్నపూర్ణాదేవి సమేత విశ్వేశ్వర స్వామికి.